నమస్తే మామ bros, welcome back to my YouTube channel. మంచు చూసారా మామ ఎలా పడుతుందో, బీభత్సం పడుతుంది అనమాట. మనమైతే ఇప్పుడు తోటకాడికి అయితే వెళ్తున్నాం. మరి ఇలా మిర్చి చేను అయితే పైపట్టు చేసేది అయితే ఉందన్నమాట. ట్రక్ కూడా తార అయితే ఇంటికాడ అయితే ఉండింది. ఇంటికాడ నుంచి అయితే పొలం దగ్గరికి అయితే పట్టుకొస్తున్నా. ట్రక్ తప్పించేసి అయితే మనం ఇప్పుడైతే కల్టివేటర్ తగిలించుకోవాలన్నమాట. మంచు అయితే మామూలు పడట్లేదు మా. ఇక్కడైతే మనకి ఏమో జారిపోతుంది అనమాట. ఫుల్ గెళ్ళినట్టుంది వర్షం కూడా మొన్న, అందుకే ఇప్పుడు జరుగుతూనే ఉంది ఇక్కడికి. అక్కడైతే ఈ మంచు అయితే మామూలు పడట్లేదు, ఫుల్ పడుతుంది మంచు అయితే అసలు. ట్రక్ తప్పించి మామ చిన్నగా డిస్క్ పని అయితే ఉండిందనమాట. డిస్క్ అయితే ఒక ఎకరం దున్నేసి అయితే వచ్చి మళ్ళీ ఇప్పుడు డిస్క్ తప్పించేస్తాను. డిస్క్ తప్పించేసి మళ్ళీ ఎమ్మటే ఇప్పుడు మళ్ళీ కల్టివేటర్ అయితే తగిలిచ్చేసి మనం పైపాటు అయితే చేయాలన్నమాట. డిస్క్ అయితే తప్పించామామ, డిస్క్ తప్పించి అయితే కల్టివేటర్ అయితే తగిలిచ్చామన్నమాట. ఇంకా అన్నయ్య అయితే అటు తిరిగి వస్తారు, మనమైతే ఇటు వెళ్దాం షార్ట్ కట్ దారి అన్నమాట. బండి వెళ్ళిన తర్వాత మామ సాళ్ళు ఎమ్మట అయితే నిలబెట్టేసి మొత్తం 9 కాళ్ళు కాబట్టి సాలుకు 3 కాళ్ళు బిగించేసి బండి అయితే ఇంక పోనిచ్చి చూద్దాం. అసలు వెళ్తుందో వెళ్ళదో తెలియదు అనమాట. మేమైతే వెళ్ళొచ్చు అని అయితే అనుకుంటున్నాం, ఎందుకంటే అంతకుముందు అయితే తక్కువ టైర్లు అయితే వేసి ఉన్నాం. 10లు ఇవి 13లు అయితే ఇప్పుడు వేసామన్నమాట. పెద్ద టైర్లు వేసేసినాము, స్వరాజ్ బండ్లకి వేసాయి. అందుకే వెళ్తుందో వెళ్ళదో తెలియట్లేదు. బాగా దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడైతే చేనుకాడికి అయితే వచ్చాం. అన్నయ్య అయితే ట్రై చేస్తుండ్రు వెళ్తుందా వెళ్ళదా మంచిగానే అయితే. ఒకవేళ కుదిరితే మట్టిగా మనమైతే ఇప్పుడు తారతోటి పైపాటు అయితే చేయాలా, లేకపోతే ఇంకా మనం ఫస్ట్ అయితే ఇప్పుడైతే ఎడ్లతో అయితే పైపాటు అయితే ఓకే, ఫైనల్గా మామ మొత్తం కాళ్ళు అయితే బిగించేసామన్నమాట. ఇంకా ఎటన్నా సైడ్కి ఏమైనా తప్పిపోతే ఏమైతే మళ్ళీ అయితే తాడనైతే వెళ్ళిద్దాం. వెళ్తేనే ఒకవేళ తప్పుకున్నా వాటిని అయితే మళ్ళీ దగ్గరికి అయితే బిగించుకోవచ్చు అనమాట మనమైతే. అన్నయ్య అయితే వెనక్కి తిరిగి అయితే చూస్తుంటాం, మేము కూడా వెనకలే ఉన్నాం అనమాట. చూస్తూనే అయితే ఫోన్ ఇస్తామన్నమాట. చూసి ఒకవేళ మొక్కలు లేపేస్తా ఉన్నా వాటిని అయితే మళ్ళీ దగ్గరికి అయితే జరుపుకోవచ్చు. ఓకే, పర్ఫెక్ట్గా సెట్ అయింది అనుకుంటే ఇంకా అన్నయ్య దున్నుతూ ఉంటాడు, మేమైతే మొక్కలు ఏరుకుంటూ అయితే ఉంటామన్నమాట. ఓకే, ఇప్పటికైతే బాగానే కుదిరింది అనుకుంటున్నా. మంచిగానే ఇది అయితే వెళ్తుంది అనమాట. ఇటు సైడ్కి మొక్కలు లేకపోకుండా అయితే స్ట్రైట్గానే వెళ్తుంది అనమాట గాడి అమ్మటే.
రైట్.
ఒక సైడ్ నుంచి మా అన్నయ్య అయితే దున్నుకుంటూ వస్తున్నాడు అనమాట. ఈ పాముల మొక్కల దగ్గర ఏం చేస్తుందంటే కొద్దిగా దిబ్బ ఉండడం వల్ల బండి కొద్దిగా ఇట్లా ఉరికినట్టు అయినప్పుడు మొక్కలకి వెళ్ళి అయితే వచ్చేస్తుంది అనమాట. కల్టివేటర్ అటు అయితే మొక్కలు అయితే లేచిపోయినాయి. నేనైతే లేపుకుంటూ అయితే వస్తున్నా. వాళ్ళని చూసి కూలోళ్ళు అనుకున్నారు మామ, మా వాళ్ళే అనమాట. ఇంట్లో వాళ్ళే అన్నంలో అయితే పట్టుకొని అయితే వచ్చారు. ఇంక వాళ్ళైతే ఇంకా సాలెమ్మట అయితే కూడిపోయిన మొక్కలు అని అయితే ఏరుకుంటూ అయితే తిరుగుతున్నారు. ఇది అయిపోయిన ఎమ్మటే మామ మళ్ళీ దీనికి మళ్ళీ పై మందు అయితే కొట్టేది అయితే ఉందన్నమాట. ఇది పై పాటు అయిపోయిన ఎమ్మటే అదైతే స్టార్ట్ చేస్తాను. ఇంకా మా వాళ్ళు మామ వాటర్ డమ్ములో నీళ్ళు అయితే మోసి అయితే ఇక్కడ కూర్చొని ఉన్నారు.
హాయ్ అనండి.
మనం వీడియో తీసుకుంటూ వెళ్తున్నాం అంటే ఏమంటారు వినండి మీరే.
తినిపేక నీకు అదే పనేనాలే.
ఇప్పుడు చెప్పు.
హాయ్.
మా వదినే నీళ్ళైతే పట్టుకొస్తుంది అనమాట. కనిపిస్తున్న పాక దగ్గర అయితే బోరు పంపు అయితే ఉందన్నమాట, కొట్టుడు పంపు. అక్కడ నుంచి అయితే నీళ్ళు అయితే పట్టుకొస్తుంది మనకి మంచి నీళ్ళు. డబ్బాలోనే తెచ్చుకొని అయితే ఇక్కడైతే అన్నం అయితే తింటాం మేము. నీళ్ళు మోసుకొస్తుంది మా వదిన. ఇంకా మందు కొట్టుడు అయితే స్టార్ట్ చేసాం. అన్నయ్య అయితే మందుకైతే కొడుతున్నా అనమాట. నేను ఇక్కడ ఉండి అయితే అన్నయ్య వచ్చాక ట్యాంక్లో అయితే నీళ్ళు అయితే పోస్తున్నా డబ్బాలో అనమాట. మందు పోయటం నీళ్ళు పోయటం మన పైన అనమాట. అన్నయ్య అయితే మిరప మొక్కలకైతే మందు కొడుతున్నా మామ. అన్నయ్య వెళ్ళిపోయాక మామ మనకైతే ఖాళీగా అయితే ఉండే పని లేదనమాట. మనం వెళ్ళి బోరు కాడికి వెళ్ళి అయితే బోరు కొట్టి అయితే నీళ్ళు అయితే పట్టుకొచ్చి అయితే మళ్ళీ డ్రమ్ములో నింపాలన్నమాట. లేకపోతే దెబ్బ దగ్గర 2 ఎకరాలు అనమాట. 2 ఎకరాలకి డ్రమ్ము నీళ్ళు అయితే సరిపోవు. మనం ఇప్పటి నుంచే అయిపోతున్నాం కానీ ముందు తెచ్చి పోసామంటే మనకు అది సేఫ్టీగా అయితే ఉంటుందన్నమాట. అట్టనే నేనైతే బోరు కాడికి వెళ్ళి నీళ్ళు కొట్టుకొని అయితే తెచ్చి అయితే పోస్తున్నాను. నీళ్ళైతే మామ డ్రమ్ అయితే నింపేసాను అనమాట ఫుల్గా. అన్న అయితే దరి కూడా వచ్చేసిండు. ఇంకా నీళ్ళైతే ఇంకా అవసరం లేదుగా, అటుగా మొత్తం అయితే చేను అయితే అయిపోయిందని అయితే మన ట్రాక్టర్ అయితే ఏడైతే నీళ్ళు అయితే పెట్టేసి ఉన్నాం మామ. పైపాటు చేసేసి అయితే పొద్దున ఇంక దరికి వచ్చేసాం కదా అనుకొని అయితే ఇంకా నీళ్ళు మోయటం అయితే ఆఫ్ చేసేసిన. మనం ఇంకా నేను ఇక్కడ అయిపోయిన తర్వాత మామ మనకైతే పొగాకు మెదర్లు అయితే ఉన్నాయి కదా మా, అక్కడికి వెళ్ళి అయితే వాటిని నీళ్ళు కొట్టేసి ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా చూపిస్తాయి కూడా మీకైతే. ఇయ్యమ్మ మన మెదర్లు అయితే మన పొగాకు నారు మెదర్లు, వైట్ బర్లి మెదర్లు అనమాట. ఈ చిలకలోనే వేయాల. మొత్తం వచ్చి 4 ఎకరాలు అనమాట. ఇక్కడ వాగు పక్కనే ఇక్కడ నుంచి అయితే మూసి తీసుకెళ్ళి అయితే అన్నకైతే నీళ్ళు అయితే ఇస్తున్నా నేను. అన్న అయితే అక్కడ నుంచి అయితే మెదర్లకైతే చల్లుతాండు.
ఓకే మా, మళ్ళీ ఒక జబర్దస్త్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి.